కృష్ణా జిల్లా కంకిపాడు మండలం తెన్నేరు గ్రామంలో అక్రమంగా మద్యం నిర్వహిస్తున్న దుకాణాలపై ఎస్ఐ సందీప్ ఆధ్వర్యంలో శనివారం మెరుపు దాడులు చేశారు. నందమూరి నగర గ్రామానికి చెందిన పెనుమచ్చ మహేష్, వంశీలను ఇద్దరు వ్యక్తులను అక్రమంగా మద్యం విక్రయిస్తుండగా ఒక్కసారిగా వారి నుండి 100 క్వార్టర్ బాటిల్స్ను సీజ్ చేసినట్లు, అదేవిధంగా ఇరువురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు ఎస్ఐ సందీప్ తెలిపారు. ఎవరైనా అక్రమంగా మద్యం కానీ గంజాయి కానీ ఎవరైనా తరలించిన కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ సందీప్ వివరించారు.
ఏం పేరు నీ పేరు ఫస్ట్?
వంశీ సార్.
తండ్రి పేరు? ఏ ఊరు నీది?
నందమూరి సార్.
ఎక్కడ?
నందమూరి సార్.
నందమూరి. ఏ మండలం?
నందమూరి మండలం సార్.
నీదే పేరు?
మహేష్ సార్.
పెనుమత్స మహేష్. తండ్రి పేరేంటి?
కోటయ్య.
కోటయ్య. ఏ ఊరు మీది?
నందమూరి.
ఏ మండలం?
నందమూరి.
నందమూరి మండలం. అయితే నందమూరి నుంచి వచ్చిన.